అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ నేను ఒక పాతకాలం మన అమ్మలు అమ్మమ్మలు వండిన కూర ఇవాళ మీకు నేను చేసి చూపిస్తున్నానండి. చక్క కూరగాయలు కొన్ని మిగిలినప్పుడు, లాస్ట్ కూరగాయలు అయినప్పుడు ఇలా అన్నీ కలిపి వండుకుంటే బాగుంటుంది. ఇందులో చూడండి, కొంచెం చిలకడ దుంపలు, యాపిల్ ముక్కలు, వంకాయ, ఉల్లిపాయ, టమాటా, కొంచెం మెంతికూర, మా గార్డెన్లో కాసిన మెంతికూర, కరివేపాకు కూడా మా గార్డెన్లోదే. ఇంకా అండి చింతపండు కొంచెం, కొద్ది ఒక్క వంకాయ. లాస్ట్ కూరగాయలన్నీ నిండుకున్నప్పుడు అదొకటి అదొకటి మిగిలిందనుకోండి, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటి కూర వండుకోండి. నాలుగు గుడ్లు ఉడకబెట్టి వేయండి, అందులో సూపర్గా ఉంటుంది అనమాట. నేను అలాగే చేశాను, మీరు కూడా అలా చేస్తారని చిన్న ఐడియా కోసం నేను ఈ కూర ఇంట్రడ్యూస్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుంటుందంటే అసలు అదో కూరగాయ అదో కూరగాయ అటు రుచే చాలా బాగుంటుందండి. పులుసు కూరల్లో మన చిలకడ దుంప కానీ, కొంచెం ఇట్లా యాపిల్ కానీ, టమాటా వేసి కొద్దిగా చింతపండు వేస్తే అన్నంలోకి చపాతీల్లోకి భలే ఉంటుందండి. మీరు చేసి ట్రై చూడండి, నా మాట విని ఒక్కసారన్నా. చాలామంది చేస్తారు. ఇదిగోండి తాలింపు వేసాను ఉల్లిపాయలు, దాంట్లో కరివేపాకు అన్నీ తాలింపు వేసి ఒక ఎల్లుల్లిపాయ అండి, మొత్తం గడ్డ మొత్తం ఒలిసి వేసా చూడండి. పులుసులో ఎల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, ఎందులోనైనా బాగుంటాయి, పులుసులో ఇంకొంచెం బాగుంటాయి అనమాట. ఓకేనా అండి. ఇక చూడండి అన్ని ఇట్లా కట్ చేసి పెట్టుకుని, ఈ యాపిల్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటామండి మేము. ఇవన్నీ కట్ చేసి ఇలా రెడీ పెట్టుకొని ఫస్ట్ అండి వంకాయను చిలకడ దుంప వేసానండి. ఉల్లిపాయలు వేగాక ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి చిలకడ దుంపను వంకాయ వేసానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇక వన్ బై వన్ అన్నీ వేసేసుకోవచ్చు. తాలింపులోనే మెంతికూర కూడా వేసేసాను అనమాట. ఈ వంకాయ అన్నీ అయిపోయిన తర్వాత ఇవి కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో కోడిగుడ్లు ఒలిసి, టమాటా, మళ్ళీ యాపిల్ ముక్కలు ఇవన్నీ వేసేసి చింతపండు పులుసు కూడా పోసి సరిపడా ఉప్పు కారం మాత్రం చక్కగా మీ సరిపడా వేసుకోండి అమ్మ. ఎందుకంటే పులుపు కూరల్లో ఉప్పు కారం కరెక్ట్గా పడలేదనుకోండి బాగుండదు. అందులో ఇది స్వీట్ కదా, కొంచెం చిలకడ దుంప స్వీటే, యాపిల్ స్వీటే, టమాటా కూడా కొంచెం తీతీగానే ఉంటుంది కాబట్టి మీరు ఇలా వేసుకోండి. ఇలాంటి కూరల్లో 4 బెండకాయలు ఉన్నా వేసుకోవచ్చు, 4 మీల్ మేకర్స్ అయినా గుడ్లు వద్దనుకున్న వాళ్ళు మీల్ మేకర్స్ వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనమ్మా. ఇట్లా చక్కగా అన్నీ వేసి సరిపడా ఎసరు పోసి, ఎసరు అంటే నీళ్ళు అనమాట, నీళ్ళు పోసి చక్కగా మీడియం మంట మీద మంచిగా మంచిగా ఉడకబెట్టేసేయండి. దగ్గరగా అవుతుంది. అప్పుడు పైన నూనె తేలుతుంది, మీకు టేస్ట్ కూడా చాలా ఒక్కొక్క కూరగాయ టేస్ట్ మంచిగా బయటకు వచ్చి కూర అయితే గ్రేవీ చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకి ఇలాంటి కూరలు వండి పెట్టామంటే కూరగాయలు వద్దన్న పిల్లలకి అందులో వచ్చిన జ్యూసు, ఆ కూరగాయల్లో ఉన్న ఎఫెక్ట్ మొత్తం వస్తుంది అనమాట. చక్కగా నలిపేసి అన్నంలో మెత్తగా ఉడికిన కూరగాయలు అయితే నలిపి తీసేయచ్చు, తొక్కలు తీసేసి చక్కగా కలిపి పెట్టవచ్చు అనమాట. అట్లా ఇట్లాంటి కూరలు పిల్లలకి చాలా మంచిది. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి, మెంతి కూర ఉంది, ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిర్చి, కొత్తిమీర, మరి చూడండి చిలకడ దుంప, వంకాయ, టమాటా, యాపిల్ ఎన్ని ఉన్నాయి చూసారా? అదే అనమాట అండి. చిలకడ దుంప ఊరికే ఉడికిపోద్ది, అయినా ఒకసారి చూసుకుంటే మంచిది. కొత్తిమీర చూడండి ఎంత వేస్తున్నాను, చక్కగా కొత్తిమీర అంతా ఉడికి ఆ జ్యూస్ వస్తుంది కదా, భలే ఉంటుందమ్మా టేస్ట్. హెల్త్కి కూడా మంచిది. కిడ్నీ స్టోన్స్ రావు. కొత్తిమీర ఎక్కువ తింటే కిడ్నీలు చిన్న చిన్న స్టోన్స్ ఉంటే ఎప్పటి అప్పుడే ఈ ఫ్లో అయిపోతాయి అన్నమాట. చాలా మంచిదమ్మా కొత్తిమీర. రోజు ఒక అరకట్ట వాడండి, ఓకేనా అండి. కరివేపాకు తింటే బీపీకి మంచిది. కొత్తిమీర తింటే యూరిన్ మంచిగా పాస్ అవుతుంది, స్టోన్స్ ఉండవు కిడ్నీలో, చాలా మంచిదమ్మా, కళ్ళకు మంచిది. కూర కట్టేసే ముందు వేయండి, సూపర్గా టేస్ట్ ఉంటుంది అనమాట. మీకు అందరికీ నేను ఇప్పుడు కూర ఉప్పు చూశాను. ఈ టైంలో చూసుకుని ఉడికిందేమో చూసుకుని కొంచెం ఉప్పు కూడా చూసుకుంటే మనకి తెలిస్తే అప్పుడు మనం ఏంటంటే కొంచెం నేను చూసి చెప్తాను ఇప్పుడు మా కూర ఎలా ఉందో. భలే ఉందండి, చాలా బాగుంది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి అన్నమాట. తగ్గితే ఇలాంటప్పుడు మీరు కొంచెం ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో చేసుకోండి, చూసుకోండి, ఓకేనమ్మా. అసలు చూసే పని ఉండదు మనం కరెక్ట్గా వేస్తే, కానీ పులుసు కాబట్టి కొంచెం చూసుకోవచ్చు. ఈ కర్రీ మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. నమస్తే అండి.
ఇట్లా కూరలండి కొంచెం మంచిగా కలిపి వండుకోండి. చాలా బాగా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా కూర, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఓకేనండి, అందరు ఇలా తప్పకుండా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్స్ పెట్టండి. ఓకేనండి, చాలా బాగుంటుంది ఇట్లా వండుకుంటే మాత్రం చాలా చాలా హెల్త్కి చాలా మంచిది.